Good morning aspirants. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న appsc group 2 prelims results రాబోతున్నాయి. దీనికి సంబంధించిన అప్డేట్ను మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఈరోజు APPSC బోర్డు మీటింగ్ జరగబోతోంది. బోర్డు మీటింగ్లో చర్చించి గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఫలితాలను పబ్లిష్ చేయబోతున్నట్లు తెలుస్తుందన్నమాట. ఈ రోజు సాయంత్రం లోపు గ్రూప్ 2 రిజల్ట్ను వెబ్సైట్లో ఉంచే అవకాశం ఉంది. సో మీ అందరూ APPSC యొక్క వెబ్సైట్కు టచ్లో ఉండండి. వెబ్సైట్ మీ అందరికీ తెలుసు అనుకుంటాను. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మీ అందరూ కూడా క్వాలిఫై ఉంటారు. ఎందుకంటే కట్ ఆఫ్ అనేది గతంలో మనం చెప్పుకున్న రేంజ్ లోనే ఉంటుందన్నమాట. ఇంకా 1 or 2 marks తగ్గే అవకాశం కూడా ఉంటుంది. సో అందరికీ ఆల్ the best. Website కు టచ్ లో ఉండండి. ఈ రోజుటితో APPSC group 2 prelims results యొక్క టెన్షన్ కి తెరపడినట్లే అని భావించవచ్చు. సో అందరికీ ఆల్ the best.